రెండు వందల రోజులు పని దినాలు కల్పించాలి. రెండు పూట్ల పని కాకుండా ఒక్క పూటే పని చెయ్యాలి. ఒంటి పూట పనులు చెయ్యాలి. ఉపాధి బకాయిలు చెల్లించాలి. ఒంటిపూట పనులే చెయ్యాలి. సంవత్సరానికి పార్వతీపురం మన్యం జిల్లా కమిటీ సభ్యులను పాలకొండ మండలంలో ఈ ఉపాధి హామీ పనుల నిమిత్తము ఎండి ఆఫీస్ దగ్గర చేస్తున్నట్టు ధర్నాకు వచ్చినట్టు ఈ ఉపాధి కూలీలందరినీ తరఫున ఉద్దేశించి మాట్లాడుతున్నాం. మాకు సంవత్సరానికి కుటుంబంలో నలుగురేసి ఉంటున్నారు. వంద రోజుల పని పెట్టడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి వంద రోజుల పని రెండు వందల రోజులు పెంచాలని, అలాగే ఏ వారం వేతనాలు ఆ వారం అందించలాగను ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, ఉపాధి హామీ పనులు చేసి సుమారు రెండు నెలలు గడుస్తుంది, అయినా బకాయిలు ఎంతవరకు చెల్లించలేదు. ఆ బకాయిలు వెంటనే చెల్లించాలని, రెండు పూట్ల పనిచేసి చాలా దూర ప్రాంతాలు నడిచి వెళ్ళి వస్తేటికే టైం సరిపోతుంది. తరువాత వచ్చే అందరూ వ్యవసాయ పనుల మీద ఆధారపడి ఉన్నారు, వ్యవసాయదారులు ఉన్నారు. వ్యవసాయ కూలీల పనుల మీద వెళ్ళి వస్తేటికే సరిపోతుంది. రెండు పూటలు పనులు పెట్టడం వల్ల ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఒక పూటే పని పెట్టాలని, రోజుకు నాలుగు వందల రూపాయలు వేతనము వచ్చేలాగును చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తాం.